అందరికీ నమస్కారం. ఈరోజు మనం తిరుపతి లడ్డు గురించి ఒక చిన్న కథగా చెప్పుకుందాము. అయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కథ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరుమల శ్రీవారి ఆలయం భక్తుల విశ్వాసానికి చిరునామా. అక్కడ లడ్డూ ప్రసాదం అంటే భక్తులకు ప్రాణం లాంటిది. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, తిరుపతి లడ్డు ఎందుకు అంత పవిత్రం, ఎందుకు ప్రపంచంలో ఎక్కడా దానికి సాటి రుచి ఉండదు అని? ఇది కేవలం వంటకాల రహస్యమా లేక దేవుని ఆశీర్వాదమా అని ఇప్పుడు తెలుసుకుందాము. ఈ లడ్డు తొలిసారి 1715లో శ్రీవారి ఆలయంలో తయారైందని శాస్త్రాలు చెబుతున్నాయి. అప్పట్లో చిన్న పరిమాణంలో మాత్రమే లడ్డు తయారు చేసేవారు. కానీ భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ లడ్డు కూడా దేవత లాంటి పవిత్ర ప్రసాదంగా మారింది. 2009లో ఈ లడ్డుకి జియోగ్రాఫికల్ ఇండికేషన్ GI tag అనేది లభించింది. అంటే ప్రపంచంలో తిరుపతిలో మాత్రమే ఈ లడ్డు తయారు చేయడం చట్టబద్ధమని. తిరుపతి లడ్డు తయారీకి శ్రీ వెంకటేశ్వర స్వామి వంటగది పోటు అనే ఒక ప్రత్యేక స్థలం ఉంటుంది. అక్కడ సుమారు 2000 మంది అర్చకులు, నైవేద్య వంటవారు భక్తితో తయారు చేస్తారు. ప్రతి ఉదయం లడ్డూ తయారీ ప్రారంభం కంటే ముందు స్వామికి ప్రార్థన చేస్తారు. ప్రతి లడ్డు తూకం, ఆకారం మరియు రుచి ఒకేలా ఉండడం ఆశ్చర్యం. అది భక్తి యొక్క శక్తి మరియు నియమ శిక్షణ కలయిక. అయితే భక్తులు నమ్మే విశ్వాసం ఏమిటంటే తిరుపతి లడ్డు స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతోనే పాకమవుతుందని చెబుతుంటారు. లడ్డూ తయారీలో ఎప్పుడు కష్టం వచ్చినా ఒక అజ్ఞాత శక్తి సహాయం చేస్తుందని, వంటగదిలో ఎప్పుడూ గాలి, ఉష్ణోగ్రత లేదా నెయ్యి కొరత అనేది ఉండదని, ఇది దేవుని అద్భుతమని అక్కడి పండితులు చెబుతుంటారు. మరో విశ్వాసం ఏమిటంటే లడ్డూ తిన్నవారికి కష్టాలు ఖచ్చితంగా తగ్గుతాయి, మనోవాంఛలు ఏమన్నా ఉంటే నెరవేరుతాయి. ఎందుకంటే అది స్వామి నైవేద్యం. ప్రసాదం అనేది కేవలం ఆహారం కాదు, దైవ కృప రూపం. ప్రతిరోజు సుమారు 3 నుండి 4 లక్షల లడ్డుల వరకు తయారవుతాయి. దీనిని ఒక స్థాయి వ్యవస్థ అనేది ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం TTD దగ్గర అన్నప్రసాదం విభాగం 24 గంటలు పనిచేస్తుంది. పదార్థాల నాణ్యత పరీక్ష, నెయ్యి వేడి స్థాయి, చక్కెర పరిమాణం అన్నీ కంప్యూటర్ సిస్టమ్ ద్వారా పర్యవేక్షణలో ఉంటాయి. ఇదంతా భక్తి మరియు ఆధునిక విజ్ఞానం కలయిక. తిరుపతి లడ్డు అనేది భక్తికి చిహ్నం, దైవానికి ప్రేమ సూచిక. మనకు లడ్డు దొరికితే అది స్వామి అనుగ్రహమే. ఆ ఒక్క ముద్దలో ఉన్నది రుచి కాదు, భక్తి మాత్రమే. విన్నారు కదా, ఇదండి మన స్వామివారి లడ్డు ప్రసాదం కథ అనేది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు తిరుపతి వెళ్ళి లడ్డు తిన్న అనుభవాన్ని మన కామెంట్ సెక్షన్లో మనతో పాటు పంచుకోండి. అదేవిధంగా కామెంట్లో గోవిందా గోవిందా అని రాయడం మాత్రం మర్చిపోకండి.